గౌరమ్మ తల్లిని బతుకమ్మ పేరుతో ఎంతో కులమతాలకు అతీతంగా జరుపుకోవటం చాలా ఆనందించే విషయం. ఎందుకంటే ఇప్పుడు ఈ చెప్పే విధానాల్లో ఏముంటుందంటే, మేము ఆ పై పైన కొంతమందిని టచ్ చేసినప్పుడు కొంతమందికి ఇంద్రియాలు మన శరీర భావనతో మన పేర్లు రాలేదేమో అనుకోవచ్చు. కానీ అందరినీ పేరు పేరున తలవటం కుదరదు కాబట్టి ఈ బజార్లోనే మేము కొంతకాలం నివసించి ఎక్కడెక్కడో తిరుగుతూ ఎంతెంతో మార్గంన మళ్ళీ మీ అందరి మధ్యలో ఈరోజు ఈ దుర్గమ్మ తల్లి దగ్గర జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. 10 రోజుల కిందటే మన ట్రస్ట్ అబ్బాయిలందరూ, మన ట్రస్ట్ సభ్యులందరూ, పిల్లలు మీరు ఖచ్చితంగా ఈరోజు ఉండాల్సిందంటే, వాస్తవానికి మేము ఈరోజు వేమవరం గ్రామానికి వెళ్ళాల్సింది, కానీ ఇక్కడ కార్యక్రమాన్ని ఇక్కడికి సరి చేసుకుంటూ ఉంచుకున్నాం. ఇక్కడ మా వాళ్ళ మధ్యలో ఈరోజు గడపాలి, మన వాళ్ళందరి మధ్యలో. అంటే మాకు కొంత సమయం చాలా కాలం అయింది, బజార్కి ఏదో శుభకార్యాలప్పుడు రావటమే తప్ప భజనలో పాల్గొనలేదు. కానీ ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అమ్మ సీతమ్మ నిన్న కూడా మాతో ప్రయాణం చేసింది గాయనిగా. మరి వెంకాయమ్మ అమ్మ, మీ పేర్లు కూడా మీరు మాకు రోజు తెలిసిన వాళ్ళైనా కూడా నాకు అన్ని ఊళ్ళు తిరిగేటప్పటికి అందరూ సమభావనతో మీ పేర్లు కూడా గుర్తులేవు. ముఖ్యంగా నేనేంటంటే ఏ చిన్న ఫంక్షన్లోనైనా ఎవరికి సంబంధించిన కొన్ని పేర్లు అందరూ ప్రస్తావించుకోవటం సహజంగానే, ఇదేం తప్పు కాదు. కానీ పద్మక్క గురించి చెప్పాలంటే మరి రాత్రులు మరి నిన్న కూడా రావటానికి కూడా ప్రయత్నించింది, జ్వరంతో ఉన్నా కూడా బాగా అరిశాడు, ఎందుకంటే ఎక్కడికి పోయేది ఏంది అని. కానీ ఆమెకు రావాలని అనిపించింది. అంటే ఆ సంకీర్తన భావన, ఇన్నేళ్ళు మనం చేసామన్న భావన, ఎప్పుడు ఏమి ఆశించి కానీ ఏది పాల్గొనదామె. మరొకసారి ఆమెకు కూడా మీరందరూ చప్పట్లతో, ఎందుకంటే ప్రతి రాత్రనక పగలనక అనేక ప్రాంతాలు ఆమె కూడా పర్యటిస్తుంది కాబట్టి, అంటే మన గొప్పతనాలు అన్నీ ఇక్కడ వస్తున్నాయి అని కాదు, ఈ గొప్ప ఏమీ కాదు. ఎందుకంటే దేవి భాగవతంలో అమ్మవారు రోజు ఒక అధ్యాయం చదువుతున్నప్పుడు ఆ తల్లి మహిమలు వింటుంటే కళ్ళంబటి నీళ్లు తిరిగాయి. మనం ఒక చిన్న నలుసు లాంటి కొన్ని క్షణాల్లోనే మన జీవితం, కొన్ని ఈ రోజు ఇక్కడ మాట్లాడాం, రేపటికి ఉంటామో లేదో తెలియదు. కానీ అందరూ ఇదే మాట అంటాం, కానీ దాని ఆచరణ తగ్గట్టు ఉండం. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే మరణం మనుషులకి ఎప్పుడు వచ్చిద్దో తెలియదు. కాబట్టి వీలైనంత ఎక్కువగా రాగద్వేషాలకు అతీతంగా చెప్తున్నాం, కానీ ఎవరు తక్కువ మందే పాటిస్తున్నారు. ఇందాక స్వామివారు చెప్పినట్టు పని ఒకటైతే ఫలితం ఒకటి వస్తుందంటే దానికి కారణం మన మనసే, అంటే మనం జీవించే విధానమే. మనం ఏదో గొప్ప ఇక్కడ ఎక్కువ తక్కువ అనే భావన ఏమీ లేదు, అందరూ సమానత్వమే. ఆ దేవి భాగవతంలో అమ్మ చెప్పిద్ది, ఒరే మాంసం వండి పెట్టేవాడు కూడా నేనేరా వాడికి ఆ శరీరాన్ని భూమిపై ఇచ్చింది అంది. నాకు అనిపించింది ఎవరన్నా చూసినప్పుడు వీళ్ళు నియమాలు ఉండరు అది ఇది అంటాం, కానీ కొంత వేరే భాగవతంలోనేమో మాంసం తింటే మహాపాపం అని ఉంటుంది. అంటే ఆయా సందర్భాలను బట్టి ఆ మహాత్ములు ఆ బుక్స్ అన్ని రాయటానికి కారణం ఏంటంటే, మనం మన నడవడిక, మన ప్రవర్తన, మన జీవన విధానం సక్రమైన విధానంలో మనం మన కుటుంబాల వైపు రక్షించుకుంటూ సమాజ బాధ్యత, దేశ బాధ్యత, మన గ్రామం బాగుండాలి, మన చుట్టుపక్కల వారు బాగుండాలి, మన స్నేహితులు బాగుండాలి, ఇది కొంతవరకు మమకారమే. ఆపై పోతా ఉంటే అన్ని గ్రామాలు మనయే, అందరిలో ఉన్న ఆ దైవశక్తి, అందరిలో ఆ ప్రేమతత్వమే. చూస్తుంటే మనవారు అనే భావన అది పోతూ ఉంటుంది. అంటే మనిషికి ఒక స్థాయి జ్ఞానం పెరిగాక అందరూ మనవారనే భావన ఉంటుంది. మహాత్ములు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రోజు జీవితం అందులో పెట్టిన వారికి ఏంటంటే ఎక్కడున్నా మనదే అనిపిస్తుంది. ఒక్కోసారి నాకు మన ఊరు నుంచి ఎక్కువ కార్యక్రమాలు పాల్గొనలేకపోతున్నామే అనిపిస్తుంది. కానీ మన అనే మమకారం ఈ దేహానికి ఉంటుంది. ఎందుకంటే 25 ఏళ్ళు ఈ గడ్డపై మనం జీవించినప్పుడు కొంత ఆ మన అనే భావన ఉండబట్టే అన్ని కలుపుకొని చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమం చేయాలంటే ఒకరి వల్ల చేసేది కాదు. కొంతమంది పేర్లు చెప్పినప్పటికీ కానీ అందరూ ఈ ప్రాంత ప్రజలు అందరూ భక్తులు అందరూ కలిసి చేస్తేనే ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం చాలా మహోన్నతంగా జరిగింది. ఇక ముందు ముందు కూడా చాలా ఆదర్శవంతమైన జీవితం మీరందరూ గొప్పగా జీవించాలని కోరుకుంటూ ఆ యొక్క దుర్గమ్మ తల్లిని వేడుకుంటూ మా యొక్క సద్గురుదేవులు వెంకటకోటి యోగిందులు వారి కరుణా కటాక్షాలు మీ అందరిపై ఉండాలి. ఎందుకంటే అన్నదానం ఈరోజు జరిపించిన అబ్బాయి నిజంగా ఖర్చు అంటే మనం ఒక 1000 రూపాయలు అవ్వగానే అందరు ఇస్తున్నారు, అందరు ఇవ్వండి ఒక కార్యక్రమం అవ్వదు. కానీ ఇంత ఖర్చును మొత్తం భరిస్తూ చేసినందుకు మరొకసారి దీర్ఘాయుష్తో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో మరి భాస్కర్ రెడ్డి కుటుంబం చల్లగా ఉండాలని మా తరపున అమ్మవారిని వేడుకుంటూ మీరందరూ కూడా ఇంకా ఇంకా మరి వెంకటేశ్వర్లు బాబాయ్ గురించి చెప్పాలి. మళ్ళీ వారు కూడా ఈ భజనా మండలిలోనే ఉన్నవారే, అందరూ మర్చిపోయి ఉంటే మరి సీను మీరందరూ రోజు జర్నీ చేసేవాళ్ళు, మీ గురించి ఇంకా మినహాయింపు చెప్పేదేం లేదు. కానీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాల్లో మన జీవితాన్ని అందులో పెట్టి చక్కగా ఇందాక ఎల్లారెడ్డి ఏంటంటే మామయ్య అనే అభిమానంతో తను వాళ్ళ మామయ్య కాబట్టి అన్నాడు. కానీ ఈ మార్గంలో చాలా మంది వాళ్ళ జీవితాలు కుటుంబాలు సరిచేసుకుంటూ జీవిస్తున్నవారు, మీరందరూ కూడా అలా జీవిస్తున్నవారే. మీరు మిమ్మల్ని చూసి నేర్చుకున్న వాళ్ళమే మేము కూడా. ఎందుకంటే నేను అప్పట్లో పాల్గొనలేకపోయా, ఇప్పుడు నేను పూర్తి జీవితం, ఎందుకంటే సన్యాసి జీవితం లెక్క ఒక లెక్క చెప్పాలంటే మేము పూర్తి బ్రతుకు దీంట్లోనే పెట్టి వీలైనంత ఎక్కువగా మరి అదే ఇందాక చెప్పాక మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, అది గట్టిగా నమ్మి నేను వారి వెంట ప్రయాణం చేయటం జరిగింది. మన గ్రామం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, మన ఆధ్యాత్మిక జీవితం బాగా ఇంకా గొప్పగా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, మరి యొక్క మన దేశం బాగుండాలి, మన సనాతన ధర్మం ఇంకా పాత తరాలు అన్ని వీటిని అనుసరిస్తూ పెద్దల మాటలను అనుసరిస్తూ అందరి మాటలను చూసుకుంటూ మన యంగ్స్టర్స్ పిల్లగాళ్ళు అందరూ కూడా మరి పిల్లల పేర్లు అందరూ చెప్పాలంటే చాలా మంది ఉన్నారు కాబట్టి పిల్లలందరూ కూడా వారికి ఆ యొక్క దుర్గమ్మ తల్లి కరుణా కటాక్షాలు అందరిపై చదువులు బాగా వచ్చి ముందు ముందు అనేక జాబులు చేస్తూ ఎదగాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని అందరూ ఓ 10 మంది బాగా భుజాలపై వేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క సద్గురుదేవుడు వెంకటకోటి యోగీంద్ర వారి కరుణా కటాక్షాలు ఆయన బ్రహ్మ ఋషి మీ అందరికీ పదే పదే చెప్పేది అనేది గురువు గారు చాలా మహిమాన్వితులు. అమ్మ అంతకన్నా గురువు గారిని కూడా ఈ భూమిపైకి తెచ్చింది అమ్మే. అమ్మ పాదాలని వదలకుండా అందరి బాగా అమ్మని ప్రార్థించుకుంటూ మీ యొక్క అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి ఆ హార్మోని డోలకు బాబాయ్ వాళ్ళు మీరు కూడా ఈ రాత్రి సమయం మందు మీరు వచ్చి ఇక్కడ పాల్గొని మాటిచ్చిన ప్రకారం మీరు చేసినందుకు మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి సీను మా స్నేహితుడు, మా వారికి చాలా ఏళ్ల అనుబంధం ఉంది. వారు మరి ఎల్లారెడ్డి అంటే ఇంకా అందరూ బంధువులే, స్నేహితులే, గ్రామం అంతా బంధువులే. కానీ ప్రత్యేకంగా సీను తప్పని ఇక్కడికి రాగానే నా స్నేహితుడు ఈ ఆధ్యాత్మిక మార్గంలో గొప్పగా ఎదిగాడనే భావన అతని హృదయాన్ని తాకింది. అందుకే వారి దంపతులు మరి ఈ కార్యక్రమాన్ని అందరూ ఆలోచించుకొని మరి ఈ శాల్వా అనేది ఈ 4 సంవత్సరాల్లో మేము చూస్తున్నదేం కాదు, రోజు ఇవి గుట్టగా గుట్ట గుట్ట ఇంట్లో ఉన్నాయి. కానీ మీరు ఇచ్చిన విలువ మీ ప్రేమకి ఇంకా పదింతలుగా ఇంకా దీంట్లో మరి గురువుగారుగా వారు ఎదిగి అందరి మన్ననలు ఇంకా పొందాలని, ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా మరి మా నారాయణ స్వామి వారిపై ఉండాలని, ఈ గ్రామంలో ఇంకా ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని అందరినీ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నిన్న పెదనాసర్ రెడ్డి, ద్వారకచర్ల వెంకటరామరెడ్డి, దేశిరెడ్డి ఆదిరెడ్డి గారు ఈ 3 కుటుంబాలు కలిసి నిన్న అన్నప్రసాదానం భక్తులు సమర్పించి ఉన్నారు. నిన్న సరస్వతీదేవి అలంకారంలో వారికి ఆ అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా అందే ఉంటుంది. అమ్మ స్వీకరించినాకే భక్తులు స్వీకరించారు కాబట్టి తప్పకుండా వారి కుటుంబాలు కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అమ్మవారిని వేడుకుంటున్నాను. రేపు మరి ఈరోజు దుర్గమ్మ తల్లి అవతారం, మరి రేపు అమ్మవారి అవతారం మరి రేపు.